Hi అండి, సూపర్ టేస్ట్గా మటన్ ఫ్రై ఎప్పుడు చేసినా చక్కగా రుచిగా రావాలంటే ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. స్పైసీ స్పైసీగా ఈ మటన్ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. దీన్ని సైడ్ డిష్గా అయినా యూస్ చేసుకోవచ్చు, లేదంటే మొత్తం ఈ మటన్ ఫ్రైతోనే రైస్ అంతా కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది. రైస్లోకి చక్కగా కలుస్తుంది. ఈ రెసిపీ ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. బోన్స్తో సహా అయితే తీసుకున్నాను నేను. బోన్స్తో అవసరం లేదనుకుంటే బోన్లెస్ తీసుకోవచ్చు. క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని కుక్కర్లో వేసుకొని రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇక్కడ మీడియం గ్లాస్తో ఒక గ్లాసు నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. నేను తీసుకున్న మటన్ కొంచెం నాకు ముదురుగా అనిపించిందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని నేను పదకొండు విజిల్స్ అయితే రానిచ్చాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా మటన్ని చల్లారేంత వరకు అలా వదిలేసేయాలి. ఇప్పుడు వేరే స్టవ్ కూడా ఆన్ చేసుకొని ఒక చిన్న బాండ్లు పెట్టుకొని మూడు యాలకులు, మూడు లవంగాలు, చిన్న ముక్క చెక్క, ఇరవై మిరియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ ధనియాలు అయితే వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది మంచి ఆరోమా వచ్చినప్పుడు ఇవి బాగా వేగిపోయినాయి అని అర్థమండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకునే ముందు ఒక స్పూన్ గసగసాలు కూడా వేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ మూకుడు హీట్కే గసగసాలు వేగిపోతాయి. చూడండి, మటన్ అయితే చక్కగా ఉడికిపోయింది. దీన్ని నీళ్ళతో సహా పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇక్కడ ఒక మూకుడు పెట్టుకుంటున్నాను. నేను నాలుగు స్పూన్ల నూనె అయితే వేసుకున్నాను. నూనె వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, అలాగే మీడియం సైజు ఉల్లిపాయలు నేను రెండు తీసుకున్నాను, అవి కూడా వేసుకొని వేగనివ్వాలి. చూడండి, ఇక్కడ చల్లారి పెట్టుకున్న మసాలా దినుసులు ఉన్నాయి కదా, అవి కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా రోల్లో వేసుకొని నేను దంచుకుంటున్నాను. మిక్సీ ఉంటే మిక్సీలోనే వేసేసుకోవచ్చు, కాకపోతే నేను తీసుకున్న క్వాంటిటీ తక్కువ కాబట్టి మిక్సీలో వేయట్లేదు, రోల్లో దంచుకుంటున్నాను. మనకి మటన్లో కావాల్సిన గరం మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు కొంతవరకు వేగినాయి కదా, ఉల్లిపాయ ముక్కలకి సరిపడగా మాత్రమే ఇక్కడ సాల్ట్ అనేది వేస్తున్నాను. ఆల్రెడీ మటన్లో సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ ఉల్లిపాయ ముక్కలకి సరిపడగా మాత్రమే యాడ్ చేసుకోవాలి. అలాగే పావు స్పూన్ పసుపు వేసుకొని ఇంకాస్త వేగిన తర్వాత ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఒక స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఇంకొక స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను.
ఇప్పుడు దీనిలోకి బాగా పండిన టమాటా ఒకటి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటా అనేది ఆప్షనల్ మాత్రమే, ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. చూడండి, చాలా చక్కగా మగ్గిపోయినాయి. ఇందులో మసాలాలైనా కారమైనా మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే దీనిలోకి మిరియాలు యాడ్ చేస్తున్నా, పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నా, కారం యాడ్ చేస్తున్నాం, గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి మీరు ఇందులో ఏది స్కిప్ చేయాలనుకున్నా తగ్గించుకోవాలన్నా మీ ఇష్టం, మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మటన్ని నీళ్ళతో సహా వేసేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గరం మసాలా సగం మాత్రమే వేస్తున్నాను. ఈ విధంగా ఈ వాటర్లో వేసి ఉడికించుకోవడం వల్ల ఏంటంటే గరం మసాలాలో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కూడా మటన్కి చక్కగా పడతాయి. చూడండి, నీళ్ళు చాలా వరకు ఇంకిపోయినాయి కదా. సగం గరం మసాలా ఇప్పుడు వేసుకోవాలి. మిగిలిన సగం గరం మసాలా కూడా వేసేసుకొని ఇంకాస్త ఫ్రై అవనివ్వాలి. దీనిలోకి కరివేపాకు ఒక రెమ్మ వేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే రెండు పచ్చిమిర్చి పొడవుగా చీల్చినవి కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇది డైరెక్ట్గా రైస్లోకి మనం వేసుకొని తినొచ్చండి. రైస్ అంతా కూడా దీంతోనే కలిసిపోతుంది. లేదా సైడ్ డిష్గానైనా తినొచ్చు. ఫైనల్గా ఇందులోకి కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత రెడీ అయిన మటన్ ఫ్రైని ఈ విధంగా ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకోవాలి. మటన్ అయితే చాలా చక్కగా ఉడికిందండి. ముదురు మటన్ అయితే కాస్త ఎక్కువ విజిల్స్ రానివ్వండి. లేత మటన్ అయితే మూడు నాలుగు విజిల్స్కే ఉడికిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ ఛానల్కి సబ్స్క్రైబ్.